హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత్రి కావిలిపాటి విజయలక్ష్మి గారు రచించిన అత్తవారింటికి అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్ళిపోదామా? దీపావళికి అమ్మాయిని అల్లుణ్ణి రమ్మని రాయండి. నాలుగు రోజులై మా ఆవిడ ఒకటే నస. మొన్న దసరాకి కదటే వచ్చేళ్ళారు అని అన్నా ఆమె వినిపించుకోవటం లేదు. మళ్ళీ అరుస్తోంది వంటింట్లో నుంచి. వీధిలోకి వెళ్తున్నారు కాబోలు, అల్లుడికి ఓ కార్డు రాసి పడేయండి అని. నాకు చిర్రెత్తుకొచ్చింది. నేను రాయను, దసరాకొచ్చి జలుబొదిల్చిపోయాడు, మళ్ళీ దీపావళి. దిక్కుమాలిన పండగలు, దిక్కుమాలిన ఆచారాలును. పెళ్ళైన దగ్గర నుంచి ప్రతి పండక్కి పిలుపులే, చస్తూ ఉంటే అన్నాను ఆమెకు వీధిలో నుంచి పెరట్లోకి వినిపించేటంత గట్టిగా. మీరు ప్రతి పండగకి మా నాన్న పిలుపు లేకపోయినా పరిగెట్టుకొచ్చేవారు కదటండి అందావిడ మాట సాగదీస్తూ. నోరు ముయ్యి, ఆ రోజులు వేరు ఈ రోజులు వేరు. మీ నాన్న నాకు పదివేలు కట్నం ఇచ్చాడా? అయినా పాడి పంట ఆస్తిపాస్తి ఉండేవి. ఇప్పుడు అగ్రకులాల వాళ్ళం పాతుకుపోయాం కదటే. అటు ఆస్తులు లేవు, ఇటు ఉద్యోగాలు మనకు అందుబాటులో లేవు, పైగా కట్నాల బెడదొకటి. అలాంటప్పుడు ఇలాంటి ఆచారాలు వదులుకోవాలే అని ఆమెకు నచ్చ చెప్పచూశాను. కానీ లాభం లేకపోయింది. నన్ను నిష్ఠూరాలాడుతూ ఏడవటం ప్రారంభించింది. సరే అని ఓ కార్డు రాసి మా చిన్నబ్బాయిని పిలిచి పోస్ట్ చేయరా అన్నాను. ఎవరికి నాన్నా అన్నాడు యథాలాపంగా. బావకి పండక్కి రమ్మని. ఇప్పుడు మళ్ళీ ఎందుకు పిలుస్తారు నాన్నా, మళ్ళీ బట్టలవి అన్నాడు వాడు బాధగా నా వైపు చూస్తూ. వాడు నాలుగు సంవత్సరాల క్రితం బిఏ పాస్ అయ్యాడు. ఉద్యోగం దొరక్క మనసు పాడయ్యున్నాడు. నేను రిటైర్ అయ్యి సంవత్సరం దాటింది. ఇంటిలో సంపాదించేవాళ్ళు లేరు. నేనొక దురదృష్టవంతుణ్ణి. పెద్దవాడు బిఏ చదువుతానని ఇంటర్మీడియట్ శ్రద్ధగా చదివాడు. పరీక్షల రోజుల్లో జ్వరం పడిపోయాడు. అయినా ఆ జ్వరంలోనే చదివాడు. పరీక్షలు రాశాడు, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. బిఈ సీట్ వస్తుందని చాలా ఆశించాడు, కానీ రాలేదు. ఆ రోజు నాకు ఇంకా జ్ఞాపకం. జ్ఞాపకం ఏమిటి, ఆ రోజు నేను జీవించి ఉన్నంతకాలం జ్ఞప్తిలో ఉండి నా గుండెను మండిస్తూనే ఉంటుంది. అర్ధరాత్రి అందరం నిద్రపోయే వేళ పెరటి వరండాలో పడుకున్నవాడు ఏడుస్తున్నట్లుగా అనిపించి హఠాత్తుగా మెలకు వచ్చింది నాకు. వాడి మంచం దగ్గరకు నడిచాను కంగారుగా. వాడి కళ్ళు జ్యోతుల్లా ఉన్నాయి, ముఖం ఉబ్బి ఉంది. వాడి కళ్ళలో బాధ, నిస్సహాయత.
ఎవరి మీదో కసి ద్యోతకమవుతున్నాయి. ఎందుకు బాబూ కడుపు నొప్పా అడిగాను. నా ప్రశ్నకి వాడు పకాలన నవ్వాడు. ఆ నవ్వు చూసి నేను భయపడ్డాను. వీడేమిటి ఇలా నవ్వుతున్నాడు, ఏమిటి ఆలోచిస్తున్నాడు, ఏం చేస్తాడు అని. కడుపు నొప్పికి చిన్నపిల్లాళ్ళ ఏడుస్తానా నాన్నా? నా దగ్గర లెక్కలు నేర్చుకున్న అర్జున్కి సీట్ వచ్చింది బీఈకి, నాకు సీట్ రాలేదు. వాడి మార్కులు ఫిఫ్టీ పర్సెంట్, నేను ఎయిటీ పర్సెంట్ మార్కులతో పాస్ అయ్యాను. నేను బీఈ చదివి ఇంజనీర్ అవ్వాలనుకున్నాను నాన్నా అని బోరున ఏడ్చాడు. వాణ్ణి చాలాసేపు ఓదార్చాను డిగ్రీ కోర్సులో చేరమని. బాగా చదివితే ఏ చదువన్నా మంచి ఉద్యోగమే వస్తుంది అని. వాడు కస్సున లేచాడు. సీట్ వచ్చింది, ఉద్యోగం వస్తుంది, అది రాదు, ఈ దేశం వదిలిపోతే మనలాంటి వాళ్ళకి బాగుంటుందేమో అని. పెద్ద పెద్ద ఇంజనీర్లు, డాక్టర్లు, పిహెచ్డీలు పోతున్నారు, మనలాంటి వాళ్ళం ఎలా వెళ్తాం బాబూ అని నవ్వాను నేను. రెండు నిమిషాల తర్వాత నిర్లిప్తంగా శూన్యంలోకి చూస్తూ, మన మధ్యతరగతి వాళ్ళం ఆశలు చంపుకుని బ్రతకడం చేత కాకపోతే వెళ్ళాల్సింది ఒకే చోటికి అని నవ్వాడు వాడు. ఆ నవ్వులో ఏదో తెగింపుందనిపించింది. మనకందని వాటి కోసం ఆశించి మనసు పాడు చేసుకోవటం అవివేకం. ఉన్న దాంట్లో తృప్తి పొందటం, లభ్యమైన దానితో సరిపెట్టుకోవటం మనిషి నేర్చుకుంటే సుఖపడతాడు నాయనా, నిద్రపో అని వాడి జబ్బ మీద ఓదార్పుగా తట్టి నేను పోయి మళ్ళీ మంచం మీద పడుకున్నాను. ఎప్పుడు నిద్ర పట్టిందో. తెల్లవారి మా ఆవిడ పని మనిషి మీద వేసే కేకలు చెవినపడి మెలకు వచ్చింది. నా చేతికి కాఫీ గ్లాస్ అందిస్తూ అడిగింది మా ఆవిడ, రాము ఎటు వెళ్ళాడండి అని. అంతే, నా చేతిలోని కాఫీ గ్లాస్ వదిలేశాను. అదేమిటండి అలా వదిలేశారు అందామె తెల్లబోయిన నా వైపు చూస్తూ. ఆమె మాట వినిపించుకోకుండా వీధిలోకి నడిచాను రామాన్ని వెతకటానికి. ఏమైపోయాడో, ఎక్కడికి వెళ్ళాడో, ఇప్పటి వరకు వాడేమిటయ్యాడో, అసలున్నాడో చచ్చిపోయాడో తెలీదు. గుండె కోత పెట్టిపోయాడు. రామం జ్ఞాపకాలతో మనసు బరువెక్కింది. మళ్ళీ మా ఆవిడ మాటలు వినిపించసాగాయి. ముద్దు ముచ్చట ఆడపిల్లకి తల్లి తండ్రి ఉన్నప్పుడే జరుగుతాయి. తర్వాత ఏ ఊరు అన్నదమ్ములు అయినా వాడికే బ్రతిదెరువు దొరకలేదు, వాడేం చూస్తాడు? పండగ కల్లుండి పిలవండి అనేసరికి ముఖం చిట్లించేసుకుంటారు. మీరు ప్రతి పండక్కి పరిగెట్టుకొచ్చేవారు కాదు, మీకన్నా అల్లుడెంతో నయం, పిల్లని అభిమానంగా చూసుకుంటాడు. గాలి నా వైపు మళ్ళిందని ఎటన్నా హోరు తగ్గే వరకు వెళ్ళిపోవాలని లేచాను. పూలు తెచ్చారా అని అడిగితే దవడ పగలగొట్టారు. మీరో మనిషి ఏమిట్లేండి అంటూ ఆవిడ నిరసనగా నవ్వింది. ఆ మాట వినగానే నాకు పక్కున నవ్వొచ్చి నవ్వేశాను. ముప్పై సంవత్సరాల క్రితం అనుకుంటాను. అప్పటికి నాకు ఉద్యోగం సద్యోగం లేదు. పోయిన ఎఫ్ఏ చదివేవాడిని అనుకుంటాను. అప్పుడు మేము పార్వతీపురంలో ఉండేవారం. మా అమ్మకి నేను ఒక్కడే మగపిల్లాన్ని. నాకన్నా పెద్దదో అక్క ఉండేది. అక్క పురిటికని అమ్మ పార్వతీపురం వచ్చింది. అమ్మ ఎక్కడుంటే అక్కడే నేను ఉండేవాణ్ణి. దీపావళి పండక్కి రమ్మని మామగారి దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది.
అమ్మ నాకెందుకంత తొందరగా పెళ్లి చేసిందో నాకు ఇప్పటికీ అర్థం కాదు. నాకు ఉద్యోగం లేదు, మాకు పెద్ద వెనక ఆస్తులేం లేవు. మామగారు ప్రతి పండక్కి రమ్మని రాయటం, నేను వెళ్ళటానికి ముందు సిగ్గుపడి తర్వాత వెళ్ళటం, ఆయన ఇచ్చే పంచెల చాపు తెచ్చుకోవటం పరిపాటైపోయింది. పెళ్ళైన రెండు సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం దసరా పండక్కి మాత్రం అక్కంట్లో బాగలేదని వెళ్ళటం మానేశాను. దీపావళికి రమ్మని మామగారి పిలుపు కోసమే ఎదురు చూస్తున్న నాకు సంతోషంగానే ఉంది. విశాఖపట్నం వెళదామని, మా ఆవిడ్ని చూడాలని చాలా కోరికగా ఉంది. అదేం చాదస్తమో, నాకు ఉద్యోగం వచ్చే వరకు భార్యను కాపురానికి తెచ్చుకోవటానికి వీల్లేదంటాడు బావ. అతను నాకన్నా వయసులో పెద్దవాడు, పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు. అతని మాట గౌరవించటం ధర్మంగా భావించి తల ఊపానే కానీ నాకు మనసులో బావ మీద కోపంగానే ఉండేది. మామగారి ఉత్తరం చూసిన అమ్మ నాతో గుసగుసలాడింది. డబ్బులు లేవురా టిక్కెట్కి, అటు నుండి మామగారు ఇస్తారనుకో అని. పోనీ వెళ్ళంలే అన్నాను నేను నిరసనగా. దీపావళి రేపనగా బావ అడిగారు, విశాఖపట్నం వెళ్తామేమిటోయ్ అని. నేను జవాబేమీ ఇవ్వలేదు, మౌనంగా తల ఉంచాను. అతను నవ్వి, నాకు తెలుసు నీకు వెళ్ళాలనే ఉంటుంది, సరే రేపు కానిస్టేబుల్కి చెప్తాను, టికెట్ అక్కర్లేదు వెళ్ళు అన్నారు. మనసులోనే అతనికి దండం పెట్టాను. గబగబా సంచిలో రెండు జతల బట్టలు పెట్టుకుని ప్రయాణమయ్యాను. అక్క బావకి తెలియకుండా ఉంచు అని పది రూపాయల కాగితం నా జేబులో పెట్టింది. మా బావ పబ్లిక్ ప్రాసిక్యూటర్, అతనికి పలుకుబడి ఉంది. టికెట్ లేకుండా అతనిచ్చే కానిస్టేబుల్ సాయంతో ప్రయాణం నాకు నిబ్బరంగా ఉంది. మేం ప్లాట్ఫారం మీద అడుగు పెట్టేసరికి రైలు వచ్చేసింది. కానిస్టేబుల్ టీటీఐతో చెప్తాను, మీరు పెట్టెలో ఎక్కి కూర్చోండి అని చెప్పి వెళ్ళిపోయాడు. ప్లాట్ఫారం రద్దీగా ఉంది. రైలు పెట్టెలో జనంతో కిక్కిరిసి ఉన్నాయి. నాకెదురుగా ఉన్న పెట్టె కాస్త ఖాళీగా ఉందనిపించి అందులో ఎక్కి కూర్చున్నాను. ఇంజన్ మొర్రోమని అరిచి మూలిగి నొప్పులు పడుతూ కదిలింది. ఇళ్ళు, చెట్లు, చేమలు వెనక్కి నడిచిపోతున్నాయి. జేబులో పది కాగితం తీసి ఓసారి చూసుకుని మళ్ళీ జేబులో పెట్టుకున్నాను. వాల్తేరు స్టేషన్లో దిగి సంపెంగ పూలు కొని మా ఆవిడకు తీసుకెళ్ళాలి. ఏమిటో సీతాలకి సంపెంగ పూలంటే అంత ఇష్టం. బావ రెండు రోజులుండి వచ్చే అన్నారు. కానీ వారం రోజులుండాలి, లేకపోతే సీతాలు చిన్నబుచ్చుకుంటుంది.
ఎందుకు ఇన్ని రోజులు ఉండిపోయావని బావ అడిగితే ఒంట్లో బాగలేదని బొంకొచ్చు. నాకు ఉద్యోగం ఎప్పుడు వస్తుందో, సీతాలు నేను చిలకా గోరింకల్లా ఎప్పుడు కాపురం చేస్తామో. సీతాలంటే నా భార్య, తనకు చకోడీలే ఇష్టమని ప్రతి పండగకి అత్తగారు చకోడీలే చేస్తుంది. మా అత్తగారు దీపావళి పండక్కి చెగోడీలు చేస్తుందని చెప్తే అక్కయ్య కదిలి కదిలి నవ్వింది. చెగోడీలో పిండి వంట ఏమిట్రా, బొబ్బట్లు బూరిలో వండుతారు కానీ అని. బొబ్బట్లంటే నాకిష్టం, ఈసారి చెప్పేయాలి సీతాలకి, మీ అమ్మని వేళ బొబ్బట్లు చేయమను అని. టికెట్ టికెట్ టీటీ అయినా దగ్గరికి వచ్చి నిల్చున్నాడు, నాకమ్మని ఆలోచనలు చెరిపేస్తూ రాక్షసుళ్ళ. అది గజపతి నగరం స్టేషన్. రైలు ఎప్పుడు ఆగిందో, అతను ఎప్పుడు పెట్టెలోకి ఎక్కి నా దగ్గరికి వచ్చాడో నాకు తెలీదు.
ఓ టికెట్ టికెట్ మళ్ళీ అన్నాడతను. నా గుండె దడదడా కొట్టుకుంటోంది. కానిస్టేబుల్ ఏమయ్యాడని తిట్టుకుని దిక్కులు చూస్తున్నాను, వాడు కనిపిస్తాడేమోనని. మిమ్మల్నే టికెట్ మళ్ళీ అన్నాడు టీటీఐ చిరాగ్గా. తడబాటుగా లేచి నిల్చుని, నేను ఏపీపీ గారి బామ్మరిదనండి అన్నాను గొంతు వణుకుతూ ఉంటే. పెట్టెలో ఉన్న ఆడా మొగ గొల్లున నవ్వారు. రాస్కెల్ దిగు. బండి కదులుతూ ఉంటే అతను నిర్దాక్షిణ్యంగా నా మెడ మీద చేయించి కిందికి నెట్టాడు. రెండు నిమిషాల్లో తేరుకుని కానిస్టేబుల్ దొరకపోతాడా అనే ధైర్యంతో మరో పెట్టెలో ఎక్కాను. రైలు నడుస్తోంది. నా గుండె కొట్టుకుంటుంది. విజయనగరం స్టేషన్ వస్తుంది. మళ్ళీ ఇందాక నన్ను సన్మానించి రైలు దింపిన టీటీఐ నా ముందు ప్రత్యక్షమయ్యాడు. ఏం అక్కడ దింపితే ఇక్కడికి వచ్చినావా? నిన్నొదిలి లాభం లేదు, డబ్బులు తీ అన్నాడు. అతని వాలకం చూస్తే నా మీద చేయి చేసుకుంటాడేమో అని అనుమానం వచ్చింది. ఏపీపీఐ గారి బామ్మరిదినని కానీ, కానిస్టేబుల్ నా విషయం మీకు చెప్తాడనుకున్నానని కానీ ఏం చెప్పినా అతను వినే స్థితిలో లేడు. జేబులో ఉన్న పది రూపాయల కాగితం అతని చేతిలో పెట్టి రసీదు తీసుకుని వాల్తేరులో దిగి అక్కడికి నాలుగు ఫర్లాంగుల దూరంలో ఉన్న అత్తగారింటికి నడిచిపోయాను. నాకు కానిస్టేబుల్ మీద, మా బావగారి మీద, పెళ్లి చేసిన అమ్మ మీద, పండకే రమ్మని రాసిన మామగారి మీద ఎందుకో చాలా కోపంగా ఉంది. నేను ఇంట్లోకి వెళ్ళేసరికి ముందుగా కనిపించింది నా భార్యే. కనీసం మంచినీళ్ళన్నా ఇవ్వకుండా పువ్వులేవండి అని అడిగింది. అంతే, ఆమె చెంప చెల్లుమనిపించాను. తెల్లబోయి బిత్తర చూపులు చూస్తూ గుడ్ల నీరు కుక్కుకుంటూ నేనేం చేశానండి అంది. నిజమే, తానేం చేసింది కనుక. ఆ రాత్రి ఆమెను ప్రసన్నం చేసుకోవటానికి తలప్రాణం తోకకొచ్చింది. మావగారు సుఖంగా ప్రయాణం జరిగిందా అని వేసిన కుశల ప్రశ్నకు వెకిలి నవ్వు నవ్వాను. మరెప్పుడు మా బావగారి రికమెండేషన్ మీద నేను రైలెక్కలేదు. ఈ ప్రయాణం విషయం ఎవరికీ చెప్పలేదు. ఈ పాతిక ముప్పై సంవత్సరాల్లో ఆర్థిక వ్యవస్థ ఎంత అస్తవ్యస్తమైంది. మామగారు అల్లుణ్ణి పిలవటానికి జంకు. అతిథి వస్తే భయపడటం అప్పటి రోజుల్లో లేదు. జనాభా పెరుగుదలతో పాటు నిరుద్యోగం, వరకట్న దురాచారం మన అభివృద్ధిని కుంటిపరుస్తున్నాయి. ఎప్పుడో తన తండ్రిలా నేను అల్లుడికి ముద్దు ముచ్చట్లు జరపాలంటే నాకు సాధ్యమా? అప్పటి ఆర్థిక పరిస్థితులు వేరు. మామగారికి వెనుక ఆస్తులుండేవి. ఇప్పుడు ఆస్తులున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ ఉత్తరం అందుకుని అల్లుడు అమ్మాయి వచ్చేస్తే నా గుండె భయంతో కొట్టుకుంది. బట్టలు మార్చుకుని ఉత్తరం పోస్టు చేయటానికి వెళ్తున్న మా చిన్నవాణ్ణి పిలిచాను. వాడి చేతిలో కార్డు అందుకుని చింపి పారేస్తూ అమ్మకు చెప్పకు అన్నాను. వాడు నవ్వుకుని మళ్ళీ ఇంట్లోకి వెళ్ళబోతే వెనక్కి పిలిచి వీధిలోకి వెళ్ళొచ్చి అమ్మకు ఉత్తరం పోస్టు చేశానని చెప్పు అన్నాను వాడి చెవిలో. వాడు నవ్వి అలానే చేశాడు. పండగ దగ్గరైన దగ్గర నుంచి అల్లుడొస్తాడు, అమ్మాయి వస్తాడు, అవి తేవాలి ఇవి తేవాలి అని మా ఆవిడ ఒకటే హడావిడి పడిపోసాగింది.
అప్పటిదాకా ఎంతో గుట్టుగా మెసులుతున్న మా చిన్నవాడు, ఒరే చిన్న, కొట్టుకు వెళ్ళి శనగపప్పు, మైదా, పంచదార, నెయ్యి అని మా ఆవిడ ఏకరువు పెడుతూ ఉంటే, మనకే కదా ఏ పరమాన్నమో ఉండేద్దు, వాడు సామాన్లు అడిగితే విసుక్కుంటున్నాడు పాత బాకీ తీర్చలేదని అని లీలగా బయటపడిపోయాడు. ఆవిడ కస్సున లేచింది. ఉత్తరం రాయాలే కానీ అల్లుడు అలాంటి వాడు కాదు, విధిగా వస్తాడు. పట్రా సామాన్లు, సాయంత్రం దీపాలకి ఓ కేజీ నూనె కూడా పట్టుకురా వెళ్ళు అని. వాడికి ఒళ్ళు మండిందిలా ఉంది. డబ్బు లేని పరిస్థితిలో పండగలేమిటి? కేజీ నూనె దీపాలు వెలిగించే రోజులు కావు. అయినా అక్కా బావ రారు, నాన్న ఉత్తరం చింపి పారేశారు అన్నాడు పుటుక్కున. అయ్యో అయ్యో, ఇలాంటి పాడుబుద్ధులు ఎందుకు పుడుతున్నాయిరా మీకు? పండక్కి రమ్మని ఉత్తరం రాసి చింపుకుంటారా? ఏది ఆయన్ని లపిలు అంది కంగున మా ఆవిడ. ఉన్న ఫలానా వీధిలోకి వెళ్ళిపోవాలనుకున్నాను. కానీ లుంగిగుడ్డ చుట్టపెట్టుకుని వీధి గడపలో కూర్చున్న నేను ఎక్కడికి వెళ్ళగలను? మా చిన్నవాడు పెదవులు విడి విడనట్లు నవ్వుకుంటూ, నాన్న కాసేపు ఎటన్నా వెళ్ళిపోండి నాన్న అన్నాడు. వాడి మీద కోపం వచ్చింది నాకు. వెధవ, చిన్న అబద్ధం ఆడలేని వాడివి ఎలా బతుకుతావురా? రేపొద్దుట ఉద్యోగం చేసేటప్పుడు ఎంత గుట్టుగా ఉండాలి, బుద్ధి లేదురా అని వాడిని మెత్తగా చీవాట్లేశాను. నేను వెళ్లేదాకా ఆగలేదు మా ఆవిడ. సరాసరి నా వీధి గడపలోకి వచ్చేసింది. హవ్వా హవ్వా అని దవడలు నొక్కుకుంటూ, శుభమా అని పిల్లని పండక్కి రమ్మని ఉత్తరం రాసి చింపుకుంటావటండి అంది. అది మొదటి ప్రశ్నలా. మొదటి రోజుల్లో మొగ్గల భర్తల దగ్గర మురుచుకుపోతూ సిగ్గుపడే ఈ ఆడవాళ్ళు క్రమంగా పెత్తనం చేతుల్లోకి తీసుకుని భర్త అనేవాణ్ణి పిల్లాడి కన్నా కనాకష్టంగా ఎలా చూస్తారు చెప్పమా అని ఆలోచిస్తున్నాను. అదేమిటండి బెల్లం కొట్టిన రాయిలా మాట్లాడరు, ఏమిటి ఆలోచిస్తున్నారు అంది మా ఆవిడ. ఆమె నోరు చప్పున కట్టడి చేయాలని, వాడుత్తనే అబద్ధం ఆడాడే సీతాలు, పండక్కి రమ్మని ఉత్తరం రాసి చింపి పారేస్తానా, నాకు బుద్ధి లేదు అని నవ్వేసి, ఏరా చిన్న నిజం చెప్పరా బాబు అన్నాను వాణ్ణి హెచ్చరిస్తున్నట్లు. వాడు గ్రహించాడు. నువ్వెలా తిడతావో అని అబద్ధం ఆడానమ్మా అని నవ్వేసి వాళ్ళమ్మ చెప్పిన సామాన్లు తేవటం కోసం సంచి భుజాన వేసుకుని వెళ్ళిపోయాడు. ఈ పండక్కి అల్లుడు అమ్మాయి రారు. కనీసం ఎంత లేదన్నా కార్డు ముక్క చింపటం వలన రెండు వందల రూపాయల ఖర్చు మిగిలింది అని రిలీఫ్ ఫీల్ అవుతున్నాను. తెల్లవారితే దీపావళి పండుగ. వీధిలో ఏటేటో తిరిగి మైనపోతి తేవటం మర్చిపోతే మా ఆవిడ గొడవ పెడుతుందని, మనవల్లేరు గనక, కాల్చే చిన్నపిల్లలు ఇంట్లో ప్రస్తుతానికి లేరు కనుక మరే ఇతర సామాన్లు కొనకుండా మైనపు ఒత్తి కొని సంచిలో వేసుకుని రాత్రి ఏడు గంటలకే ఇంటికొచ్చాను. చెప్పులు విప్పుతుంటే ఇంట్లోంచి ఎవరివో గలగలా మాటలు వినిపించాయి. ఎవరు చెప్పమా అనుకుంటూనే లోపలికి అడుగుపెట్టాను. మా అమ్మాయి అనసూయ, అల్లుడు ప్రభాకరం, మనవలు చిట్టి బుజ్జి. కళా నిజమా, పిలుపు లేకపోయినా వచ్చేశారా అనే ఆశ్చర్యం నుంచి ఇంకా నేను కోలుకునేది లేదు.
అమ్మాయి చెప్తుంది భర్తకు తెలియకుండా నాకు కనుసంజ్ఞ చేసి, మీ రాసిన ఉత్తరం బుజ్జి చింపేసింది నాన్న, చూడండి మీ నాన్న పండక్కి రమ్మని ఉత్తరం రాయలేదు అంటారు మీ అల్లుడు అని. అయ్యో రాశానోయ్ రాయను అని వెకిలి నవ్వు నవ్వాను అదే పలకరింపుగా అల్లుడి వైపు చూస్తూ. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.